డైరెక్ట్‌గా అంత ఎవరం కూడా అదేంటి చివరికి ఆ ఏనుగు చేసినంత పుణ్యం కూడా చేసామో లేదో తెలీదు. ఆయనొచ్చి డైరెక్ట్‌గా మనం అంటే దర్శనమిచ్చి రక్షించడానికి.
విష్ణుమూర్తి.
కాబట్టి ఇది కూడా సమర్పించినట్టే గదా! మనం ఆ అగ్నిలో కాలుస్తున్నాము చక్కగా. అది సమర్పిస్తున్నాం యూనివర్స్‌కి. ఇంకా దానికి సంబంధించింది ఏముంది? పామరుడు ఉన్నాడనుకో ఏం చేస్తాడు? నీకు హోమం చేయడానికి రాదు. నీకంత టైం లేదు. నీకంత శక్తి లేదు. ఆర్థికంగానూ లేదు. పిలిచి చేయడానికి కూడా నువ్వు అశక్తుడివి. అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఈ రెమెడీ చేయాలి. అయితే మనకి వర్క్ అయిపోయింది. మేము వర్క్ అయిపోయినప్పుడు వెంటనే నాయన ఈరోజు ఇవాళ ఈ పని అయిపోయిన వెంటనే యాదగిరిగుట్టకు వచ్చేస్తామని స్వామికి చెప్పడం జరిగింది. అలసిపోయావు కదా! రేపు వెళ్దామా అని అంటే కూడా ఆయన లేదండి స్వామికి మాట ఇచ్చాము, వెళ్ళాల్సిందే ఇవాళ అని చెప్పి అక్కడికి వెళ్ళడం జరిగిందనమాట. అంటే ఏంటంటే భగవంతుడు తప్పకుండా మన మాట వింటాడు. విశ్వంలో విశ్వవ్యాప్తి, ఆ విశ్వం మొత్తం వ్యాప్తించి ఉన్నాడు అనేది నా గట్టి నమ్మకం.
యూనివర్స్ అంటే అదే విశ్వం, విశ్వం విష్ణుర్వ షట్కారో.
అది. <laughs> ఎందుకంటే ఇంక అంతకు మించి అథెంటికేషన్ అనేది మనం ఎక్కడి నుంచి తీసుకొస్తాం చెప్పు. ఇప్పుడు ఎక్కడన్నా రాసుంది చేసుంది అని అంటే తప్పకుండా మీరు అడిగారు కాబట్టి ఎక్కడో అక్కడ దొరకకుండా పోదు. ఎందుకంటే ఇప్పుడు నేను లా ఆఫ్ మేనిఫెస్టేషన్ మీద చాలా బుక్స్ చదువుతున్నాను. తెలుగులో మీకు అందరికీ కూడా అర్థమయ్యేటట్టుగా భగవంతుడు కాస్త తెలుగు పరిజ్ఞానాన్ని ఇచ్చాడు కాబట్టి తప్పకుండా తెలుగులో రాయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. తప్పకుండా మీ అందరికీ అర్థమవుతుంది. అప్పటికి ఇంకా కూడా గట్టిగా చెప్పుకుందాం. <laughs>
తప్పకుండా. ఇప్పుడు జాబ్ కోసం ఎలా చేసుకోవచ్చు అక్క?
మీరు ఒక్కటి మాత్రం వాస్తవంగా చెప్తున్నాను నేను, అలోపతి ఇక్కడ పుట్టిందా?
కాదు కాదు,
ఎక్కడ పుట్టింది?
తెలీదు.
బ్రిటిషర్స్.
బ్రిటిషర్.
అందుకనే కదా పాపం ఝాన్సీ రాణి భర్త ఏ మందైతే నా బిడ్డకు అందనీయకుండా చేశారో, బిడ్డకి మందు అందనీయకుండా చేస్తేనే ఆవిడ మొదట బిడ్డ చనిపోతాడనమాట, నెలల పిల్లవాడు. ఏ మందైతే నా బిడ్డకి అందలేదో ఆ మందు నాకు కూడా వద్దు అని చెప్పి ఇంగ్లీష్ మెడిసిన్ వేసుకోలేదు ఆయన.
ఆవిడ
ఆయన వేసుకోలేదు, ఆయన చనిపోయాడు అనమాట.
ఆయన కూడా వేసుకో.
ఆవిడంటే యుద్ధంలోనే పోయారు. ఆవిడ ఆ భర్త వేసుకోలేదు అనమాట. అంటే ఏంటి, అలోపతి అక్కడే పుట్టింది కదా, మరి వేసుకోకండి, సనాతన ధర్మం కదా, డోలోలు వేసుకోకండి, వదిలేసేయండి. ప్రతిదానికి డోలో వాడుతున్నాం కదా ఇప్పుడు, అవునా కదా? సనాతన ధర్మం ఇవ్వలేదు డోలో, అలోపతిక్ మెడిసిన్ మనది కాదు అని చెప్పి మానేయండి. కావాలనుకున్న వాళ్ళందరూ వాడండి, బిర్యానీ ఆకు కూడా వాడండి. అది
ఓకే రైట్.
ఇది సమస్యల్ని తీర్చేటటువంటి ఇది కాబట్టి
అంత కనిపెట్టినా కూడా మీకు పారాసెటమాల్ కింద ఏం రాస్తాడో తెలుసా? ఎక్కువగా పారాసెటమాల్ వాడితే లివర్ పాడవుతుంది అని రాస్తాడు.
రాస్తా
దానికి మళ్ళీ కనిపెట్టారు, దానివల్ల ఎవరు ఇబ్బంది పడట్లేదు, జ్వరం తగ్గుతుందని చెప్పి అంటారు మళ్ళీ. అంటే ఏంటంటే ఎవరికన్నా పాడవుతుందేమో కానీ ముందైతే రాస్తారు. దానికి అది డిస్క్లైమర్. దీనికి డిస్క్లైమర్ ఏమిటో తెలుసా? పక్కవాడు నాశనం అయిపోవాలనో, లేకపోతే ఇవాళ మా అమ్మ మా నాన్న ఒప్పుకోవట్లేదు, రేపు పొద్దున్నే నేను వాడితో పెళ్లి చేసేసుకోవాలనో, ఇలాంటి కోరికలు మాత్రం నెరవేర్చదు.
నెరవేర్చదు.
ధర్మము, ధర్మబద్ధమైన కోరిక, సత్యమైన వాక్కిచ్చే మీ మనస్సు తప్పకుండా దృష్టి కేంద్రీకరిస్తే తప్పకుండా మీ పని అవుతుంది. అది
జాబ్ కోసం ఎలా బిర్యానీ ఆకు రెమెడీని చేయొచ్చో ఇవాళ మనం చూస్తున్నాము. ఒకసారి క్లోజ్ లో కూడా చూద్దాం రండి.
నేను ఎలా రాశానో అలానే రాస్తున్నాను. నాకు పని అయినప్పుడు నేను ఎలా రాశానో అలానే రాస్తున్నాను. ఈ మధ్యలో ఫస్ట్ సెంటర్లో మనం రెడ్ డాట్ పెట్టేద్దాం.
ఇప్పుడు జాబ్ కోసం చెప్తున్నారు కదా మీరు,
జాబ్ కోసం చెప్తున్నాను. ఇక్కడ మీరు
చెప్పండి అక్క. కనపడుతుందా?
నేను చెప్తాను రాసిన తర్వాత. ఇక్కడ డాట్ పెట్టేసిన తర్వాత నేను ఏం చేశాను అంటే with the divine blessings of Lord Shri Lakshmi Narasimha అని రాశాను. ఓకేనా? మీరు మీ ఇష్టదైవంది రాసుకోండి. ఎవరన్నా బాబా గారిని నమ్మితే తప్పకుండా with the divine blessings of Shri Shirdi Sai Baba గారు అని రాసుకోండి. ఓకే. అండ్ తర్వాత I got my dream job.
I got.
మీరు ఎప్పటి వరకల్లా అంటే డేట్ రాసుకోండి. ఓకే. నేనేం చేశాను అని అంటే 1/3/2024న నా పని అయిపోయింది అని చెప్పి రాశాను అనమాట. ఎందుకంటే అదే నాది లాస్ట్ డే కాబట్టి ఆ పని అవ్వడానికి ఆ డే నేను రాశాను. మీకు ఒక 1 మంత్ టైం ఇచ్చుకోండి. కనీసం ఒక 1 మంత్ టైం పడుతుంది కదా పద్మిని, ఇప్పుడు జాబ్ లేని వాళ్ళకి రావాలి అంటే.
అవునక్క, అవును.
అంటే 1 మంత్ టైం అని అంటే మీరు ఎంత ఎంత ఇప్పుడు ఈ నెల ఇప్పుడు 5th April
ఇవాళ 5th March కదా, 5th April 24.
2024 I got my dream job by అని రాసుకోండి. ఓకే, బై అని పెట్టేసేయండి. పెట్టేసిన
1176 అని చెప్తూ ఉంటారు కదా, అదే రాయాలా?
1176 దండం పెట్టుకోవచ్చు, రాయాల్సిన అవసరం లేదు.
ఒక్కసారి పెద్ద అక్షరాలతో ఇక్కడ రాయండి.
పెద్ద అక్షరాలతో ఇక్కడ రాస్తున్నాను. ఈ బిర్యానీ ఆకు మీద ఏదైతే నేను రాశానో అదే మీకు ఇక్కడ రాస్తున్నాను చూడండి. ఫస్ట్ ఏం చేస్తారంటే డాట్ ఇట్లా రౌండ్ డాట్ పెట్టుకోండి. ఓకే, పెట్టుకున్న తర్వాత అని రాసుకోండి.
24.
మనం ఇంకా 2020లోనే ఉన్నాము.
<laughs> ఓకే, రైట్ అక్క.
<laughs> ఓకే.
ఇప్పుడు వేరే ఏ కోరికైనా చేసుకోవాలి అనుకుంటే ఇట్లాగేనాక వేరే ఇట్లా ఇంకా ఏ కోరికైనా, ఏ కోరిక ఏంటి అనేది
ఇంతే. తెలుగులో మీరు రాసుకోవచ్చు.
ఒకవేళ తెలుగులో రాయాలనుకుంటే అక్క?
తెలుగులో నాకు నచ్చిన జాబ్, ఉద్యోగం వచ్చింది. మీకు ఏదైనా కంపెనీ ఉంది, మీరు ఒక ఫస్ట్ ఇంటర్వ్యూ అయిపోయింది మీకు, ఓకే, సెకండ్ ఇంటర్వ్యూ, ఆ కంపెనీ పేరు నాకు ఆ కంపెనీలో ఆ కంపెనీ పేరు రాసి ఉద్యోగం వచ్చింది అని చెప్పి రాసుకోండి.
ఫస్ట్గా ఫస్ట్ రౌండ్ అయిపోయింది.
ఓకే,
అంతే. రైట్ అక్క. జాబ్ కోసం చక్కగా ఇలా రాసేసుకున్నాము. తర్వాత ఏంటక్క ప్రొసీజర్?
చక్కగా మీరు దేవుడి దీపంలోనూ ఇది కాల్చొచ్చు, లేదు అంటే బయట ఏదైనా కర్పూరం పెట్టుకొని కూడా చక్కగా కాల్చేసి యాషెస్ అంతా తీసేసుకొని, ఆ బూడిదంతా తీసేసుకొని మీరు చక్కగా విశ్వానికి సమర్పించేసేయండి.
రైట్ అక్క, రైట్.
ఓకేనా?
అయితే ఇప్పుడు మీరు స్వామి పేరు రాశారు కదా, దాన్ని కాల్చొచ్చా అని అడిగితే దానికి మీ సమాధానం?
స్వామి పేరుని రాసి ఎవరికి సమర్పిస్తున్నాం? విశ్వానికి సమర్పిస్తున్నాం. అట్లా కాల్చకుండా సమర్పించే ప్రక్రియ ఏది మన దగ్గర లేదు. ఓకేనా? వాటర్లో అన్నా తడపాలి, లేకపోతే కాల్చనన్నా కాల్చాలి. కానీ ఈ రెమెడీలో మాత్రం కాల్చండి అని చెప్పారు. అయితే మనం ఏది కాల్చట్లేదు? మనకు వంట చేసుకోవడానికి ఇప్పుడంటే గ్యాస్ సిలిండర్ వచ్చిందనుకో, కట్టెల పొయ్యి మీద వంట చేసుకోలేదా, బొగ్గులు కాల్చలేదా, కట్టెలు కాల్చలేదా, హవీస్ వేసేటప్పుడు పూలు వేయట్లేదా, మనం చక్కగా పట్టు చీర సమర్పించట్లా అమ్మవారికి?
సమర్పించు.
అమ్మ అంత పెద్ద పట్టు చీర ఇచ్చేస్తున్నా అంటే అది మన అజ్ఞానం అది, అవునా కాదా?
<laughs> అవును అవును
ఇద్దామక్క ఇవాళ చిలకాకు పచ్చ చీర ఇద్దామని అన్నావు నువ్వు. అవునవును ఇద్దామంటే చిలకాకు పచ్చలో రంగులో ఆ జ్వాల రాగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాం మనము, మా అమ్మవారు కట్టుకుందన్నంత హ్యాపీగా ఫీల్ అయ్యాం, అవునా కాదా?
అవునక్క.
అలానే స్వామి దగ్గరికి అది ఎలా వెళ్ళాలి, ఎలా చేరుకోవాలి, అలా అగ్ని భట్టారకుడు మాత్రమే చేర్చగలుగుతాడు ఏదైనా కూడా.
రైట్.
కాబట్టి అది చేర్చాలి.
సో ఉద్యోగం వచ్చింది అని డెఫినెట్ గా ఇది మనము కాల్చేటప్పుడు అయితే 1176 ఎలా యూటిలైజ్ చేయాలి, ఎట్లా చదవాలి, ఎట్లా ఎప్పుడు కాల్చాలి, ఎలా మనం మేనిఫెస్ట్ చేసుకోవచ్చు?
ఇప్పుడు ఇది చేసేసిన తర్వాత ఇది కాల్ చేస్తావు కదమ్మా, సమర్పించేస్తాం. ఎలా సమర్పించాలి అంటే మామూలుగా పైకి ఊదేసేస్తే సమర్పించాలి. అయితే అప్పుడు యూనివర్స్‌కి thanks చెప్పాలి. Thank you, thank you, thank you 1176 నా కోరిక నెరవేర్చినందుకు చాలా thanks అని చెప్పుకోండి. తప్పకుండా మీ పని అవుతుంది.
రైట్. జాబ్ రావడానికి ఎన్నాళ్ళు చేయాలి అంటే జాబ్ వచ్చేంత వరకు మినిమం టు మినిమం ఎన్ని డేస్ చేయాలి?
ఒక్కసారి చేయేసి ఊరుకోవచ్చు. లేదు అంటే గనుక 2-3 డేస్‌కి ఒకసారి చేసుకోవచ్చు. ఒకసారి చేసిన తర్వాత మనం కాన్సంట్రేషన్ అనేది మనకి ఎట్లా వస్తుంది, ఇంటర్వ్యూ కాల్స్ ఏమైనా వస్తున్నాయా మనకి అనేది చూసుకోండి.
అబ్జర్వ్ చేసి.
5-6 డేస్‌లో కూడా కాల్ రాలేదు ఇంకా అని చెప్పినప్పుడు మళ్ళీ చేయండి. తప్పకుండా వస్తుంది.
రైట్, బ్యూటిఫుల్ అక్క. మధ్యలో డాట్ ఎందుకు పెట్టారు?
డాట్ సూర్య చంద్రులకి వాళ్ళే సాక్షి అన్నమాట. ఈ కోరిక నెరవేరింది అని చెప్పడంలో వాళ్ళే సాక్షిభూతులు కాబట్టి డాట్ పెట్టాను.
సింబాలిక్ గా అలా పెట్టారు.
సింబాలిక్‌గా పెట్టాను.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. Thanks అక్క. ఒక్కసారి కోరిక తీరిన తర్వాత గ్రాటిట్యూడ్ ఎలా చూపించాలి?
మీరు చక్కగా ఏదైనా ఒక అనాథాశ్రమం కానీ, మీకు ఫస్ట్ మంత్ శాలరీ వస్తుంది కదా! ఫస్ట్ మీ తల్లిదండ్రులకి ఏదైనా ఇవ్వండి. అమ్మ మీరు నువ్వు ఏదైనా కొనుక్కో, నాన్న మీరు ఏదైనా కొనుక్కోండి అని. అలాగే తర్వాత దైవానికి సమర్పించడం. అలాగే ఏదైనా గురువుకి సంబంధించిన పూజ ఏదైనా చేయించుకోవడం. మీ ఇష్టం ఏదైనా మీకు ఎలా అనిపిస్తే మనస్.